హలో దోస్తులు, welcome back to our channel Avika Vines. దోస్తులు, వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. అలా చేస్తేనే మేము పెట్టే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్స్లో వస్తాయి. మరి దోస్తులు, మీరు ఎంతగానో అభిమానిస్తున్న అత్త సావిత్రమ్మ సిరీస్లో పార్ట్ ట్వెల్వ్తో మేము ముందుకు వచ్చేసాము. మరి పార్ట్ ట్వెల్వ్లో ఏముండబోతుందో లేట్ చేయకుండా వెళ్ళి చూసేద్దామా? అయితే దోస్తులు, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి దోస్తులు. హైప్ చేయండి దోస్తులు మన వీడియోస్ని. దోస్తులు, నిన్నటి వీడియోలో ఎన్హెచ్ఎన్సి అంటే ఏంటో అడిగాను. ఎన్హెచ్ఎన్సి అంటే నా హృదయంలో నిద్రించే చెలి. ఇద్దరే ఇద్దరు కరెక్ట్గా కామెంట్ చేశారు. వేమ్గల్ గాయత్రి అని, ఇంకొకరు మమతల హరివిల్లు అని. వీళ్ళిద్దరు కరెక్ట్గా చెప్పారండి. Very good. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అనే చుగ్గున, సర్వపిండి తినక బాగా రోజులైతుంది కానీ నువ్వు ఎంత కమ్మగా ఎత్తావే. అందులో నువ్వులు ఎత్తావు, ఉల్లిగడ్డలు ఎత్తావు, జీలకర్ర ఎత్తావు, ఓమ ఎత్తావు, శనగపప్పు ఎత్తావు, నానబెట్టి నోట్లో వేసుకుంటే కమ్మగా వస్తుంది, కమ్మగా తినబుద్ధి అవుతుంది. ఒకసారి ఎత్తేందే. ఆనే చుగున, సర్వపిండి ఎత్తవానే? ఓ కోడలు దిద్దిన కాపురము. ఆ ఏంటమ్మా, కోడలు దిద్దుతుందా అత్త దిద్దుతుందా కాపురాన్ని? అత్త ఎందుకు దిద్దుతుంది? ముష్టి ముఖంది. ఎప్పుడైనా కోడలే గ్రేటు, కోడలే దిద్దుతుంది. నీకు రేపు పిల్లగాడు పుడితే నువ్వు కూడా అత్తవైతావు కానీ అప్పుడు అత్తనే గ్రేట్ అంట. అత్త దిద్దిన కాపురం చూస్తా. ఇప్పుడు కోడల్ని కాబట్టి కోడలు దిద్దిన కాపురమే చూడాలి. కోడలు అయినా అవి అప్పుడే ఇంటి కోడల్ని కాకపోయినా మేనగోడల్ని కదా. ఏమోనే నీ అత్త కథ ఏందో, నీ కథ ఏందో, నీ మొగుని కథ ఏందో, నీ పెళ్ళి ఎప్పుడో ఏందో నీ కథ గాని సర్వపిండి ఎప్పుడు చేస్తావే అని అడుగుతానా. వస్తాయి కావాలని ఇంటలేవు కానీ. ఏ సుగుణ, సర్వపిండి కావాలని ఇంటలేదు నాకు తెలుసు. సర్వపిండి అయ్యో అవి ఇవి ఏది చేయమన్నా వినవన్నట్టే ఎత్తది. ఇప్పుడు ఆగని సంగతి చెప్తావు. గట్ల కాదే, మరి మీ అత్తకు నీ మీద కోపం ఎందుకు? మంచిగా పెళ్లి చేయొచ్చు కదా ఇద్దరికి. కదమ్మా, నీ కూడా గట్లే అనిపిస్తున్నది కదా, పెళ్లి చేయొచ్చు కదా మా ఇద్దరికి అంటే కావాలనే ఇనవన్నట్టు ఎత్తంది, ఇనవడ్డా ఇనవన్నట్టు ఎత్తంది. ఇప్పుడు చూడు ఎట్టూరుకొచ్చిందో. ఆ యాగు నీ సంగతి చెప్తావు. మరి దానికేం పోయే కాలమే, మంచిగా ఇద్దరు గన్నేళ్ళ నుంచి ప్రేమించుకుంటాండ్రు, పెళ్లి చేస్తే ఏం పోతుంది? ఏమో పెళ్లి చేసి ఇంత పుణ్యం కట్టుకోవచ్చు కదా. దాని చేతులకు జట్టలు ఉట్ట, దాని చేతులే గట్ల మునిగినాయి, దాని కండ్ల కాకులచ్చి పోడువా, దాని గత్తర పోసమ్మచ్చి పోను. అది ఎన్నడెన్నడు చత్తదా, ఎన్నడెన్నడు నా భావం చేసుకుందామా అని నేను చూస్తా ఉంటే దాని గత్తర ముఖంలో చెప్పు పెడితే సచ్చు లేదు మన్ను లేదు, ఇంకింత ఇంకింత గట్టిగా బండకు బండాయి మునుగుతాంది. అయ్యో కారు అవేయిగా, అయి సచ్చిన కొద్దీ ముసలోళ్ళు అవుతారు. ఏం ముసల్ది దాని బొంద ముసల్ది. నాకు ముప్పై ఐదేళ్ళు వస్తున్నాయి, దానికో యాభై ఏండ్లు ఉంటాయి గంతే. అది ఇంకో వందేళ్ళు బతుకుతుంది బండకు బండ. దాని బండ ముఖంలో చెప్పు పెట్ట, దాని అత్త నోట్ల చెప్పు పెడితే దాన్ని తీసి పొయ్యిలో పెట్టి కాలవాలి, దాని జుట్టంతా కత్తిరియాలి. కత్తిరిస్తే నీ పెళ్లి చేస్తుంది. లేకపోతే నీకు ఇవన్నీ వేయాలంటన్నా. చేస్తే నేనేం చేస్తా, మంచిగా కాళ్ళ కదుకుంటా కాళ్ళ కడిగి. అబ్బో అంటే పెళ్లి చేస్తే మంచిగా చూసుకుంటా అవే మీ అత్తను. అది గిట్ట ఇప్పుడు రమ్మని పెళ్లి చేయాలి. పాత ఏం మనసులో పెట్టుకోను, రోజు కాళ్ళు కడిగి ఆ నీళ్ళు నెత్తిలో పోసుకుంటా. ఇప్పుడు గట్లనే అంటావు, పెళ్ళైనాక నాలుగు రోజులకు దాన్ని దాన్ని తరిమెత్తావు. మొగునితోటి కూడా ఉంటావో అన్ని కూడా దంతావు. చూస్తావు కదా, చూడు. నేనెటు పోతా నువ్వు ఎటు పోతావు. అంటే పెళ్ళైనాక కూడా ఇన్నే ఉంటావే. ఇన్నే పని చేస్తా. ఆ మొగుని కూడా ఇడికే తీసుకొస్తా, ఆఫీసులో ఏమైనా పని ఇప్పిమంట. గట్టి ప్లాన్లో వేసుకొని కూర్చున్నావు, మంచిగా పిల్లర్లు బేస్మెంట్ అన్నీ వేసి పెట్టుకున్నావు. ఇల్లు కట్టుడే అయితలేదు కానీ. అట్లా కాదు, ముడి సరుకులు అన్నీ ఉన్నాయి, పైసలు ఉన్నాయి, సిమెంట్ ఉన్నది, ఇసుకున్నది, నీళ్లున్నాయి, సలాకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, భూమి కూడా ఉన్నది. ఆఖరికి ఇల్లు కట్టే సుతార్లు కూడా ఉన్నారా అన్ని. మరేం తక్కువైందా నీకు? ముహూర్త బలం అత్తలేదు దానికి. ఏం చేయాలి? ఏం చేయన్నా చెప్పన్నావే. ముహూర్త బలం రావడానికా? చెప్పమ్మా చెప్పు, తొందర చెప్పు. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేవు? చెప్తాను నేను. ఒక గిన్నెలా నువ్వులు తీసుకో. నువ్వులు దానం చేయన్నా? నువ్వులు దానం చేస్తే శని పోతుంది అంటారు, పెళ్లి కూడా అవుతుందా? చెప్పేదినే. నువ్వులు తీసుకో, ఒక ఉల్లిగడ్డ తీసుకో, ఇంత ఓమ జీలకర్ర, పచ్చిశనగపప్పు నానబెట్టింది. గిదెక్కడి పరిహారం? ఏడ చూడలే నేను. ఒక్కొక్క దేశంలో అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కటి ఉంటాయి పద్ధతులు. ఏం చేయాలి ఇప్పుడు? అన్ని రాష్ట్రాలే కలిపి చెప్తానా నీకు పద్ధతులు, తొందర పెళ్లి కావన్నని. అవునా అమ్మా, చెప్పుండ్రి చెప్పుండ్రి, మళ్ళీ ఫస్ట్ కేం చెప్పుండ్రి, మర్చిపోయినా ఇన్లే చక్కగా. నాకు తెలిసే నువ్వు వినవని, నేను ఎప్పుడు ఏదో ఒకటి అత్తర పిత్తరి తొత్తర తొత్తరతో అని చెప్తా అని నమ్మవుగా నన్ను. ఏం అత్తర పిత్తరో ఏం తొత్తర తొత్తరనో తొందర చెప్పమ్మా, నీకు పుణ్యం ఉంటుంది, వేదంటే అది చేసి పెడతా చెప్పు. నేను ఇంత బియ్యపిండి తీసుకో. తీసుకుంటా. అల్లి దుప్పై ఎత్తా, అల్లి నేను నువ్వులు వారవై పారవత్తా. ఇంత జీలకర్ర యాళ్ళు సాలుతా, ఇంత కారప్పొడి జీలకర్ర జీలకర్ర ఇత్తా, ఇల్లు ఉల్లిగడ్డలు సన్న గొయ్యి కోత్తా. తర్వాత ఈ అమ్మేందో బజ్జీల పకోడికి చెప్పినట్టు చెప్తాంది ఏంది? ఏందో చెప్తాని బజ్జీల పకోడి ఎట్లా ఏమన్నా చెప్తాను కదా.
ఏ బజ్జీల పకోడి కాదు, ఒట్టు నా మీద ఒట్టు. నా కోసం ఒట్టేసుకుంటాను అమ్మ, క్షమించమ్మా. నిన్ను నేను అనుమానిత్తి. రాముడు సీతను కదా అనుమానించినట్టు నేను నిన్ను అనుమానిత్తి. రాముడు సీతకు మన ఇద్దరి మధ్యలకు ఏం పోలికనే? నువ్వు చెప్పమ్మా జల్దిన, సీరియల్ పోగొట్టుకొని మరీ ఇంటాన ముచ్చట. తొందర పరిహారం చేయించుకొని తొందర పెండి చేసుకొచ్చుకుంటా. మిరపకాయలు సన్నంగా కత్తిరి చేసినావా? వేస్తా వేస్తా. ఇక మంచిగా గట్టిగా విసికి పిండి ముద్ద వేయి నీళ్ళు చల్లుకుంటా. అంటే సర్వపిండికి వేసినట్టు. గది లెక్క సర్వపిండికి వేసేటి అన్నీ వేయాలి. అబ్బా మనల్ని ఎందుకు డిస్టర్బ్ చేసిండ్రమ్మా సీరియల్ చూసేదాన్ని? ఇవన్నీ చెప్పబడుతుంది, నేను ఒక్కొక్కటి బట్టి పట్టుకుంటా కూర్చున్నా. గింతంతా సరపిండి వేసినట్టు వెయ్యు అని అంటే చేయకపోయినా. ఓ చెప్పబడితే లిస్టు మీద లిస్టు, నువ్వే చెప్పమంటివి కాదా లిస్టు. ఆ పిండి అంతా విసికినాక ఏం చేయాలి? నువ్వు ముందు చేసుకురా పో చెప్తా. అబ్బా చెప్పమ్మా, దాన్ని దాన్ని వేసేస్తా, మళ్ళీ నీ దగ్గరకు వచ్చి బతిమలాడాలి, నువ్వు మర్చిపోతావు. నేను అస్సలు మర్చిపోను పో, నీ కాళ్ళు మొక్కుతా అమ్మా. ఎందుకే? ఇన్ని రోజులు నేను నిన్ను ఏందో అనుకున్నామ్మా, కానీ నా గురించి నా పెళ్లి గురించి గింత ఆలోచిస్తారు అనుకోలే. నువ్వు చెప్పిన పరిష్కారం చేసి నీ దయ వల్ల పిల్లలు పుడితే చిచి, నువ్వు చెప్పిన పరిష్కారం చేసినాక నీ దయ వల్ల నా మొగునితోటి నాకు పెళ్ళైతే, మొగుడితోటి పెళ్ళవడైందే, బావతోటి పెళ్ళైతే నా బావ నా మొగుడైతే అను కావాలంటే ఏమగ్గవన్నీ. కానీ ఇప్పుడైతే నీ కాళ్ళు మొక్కుతా, పెళ్ళైనాక నీకు మంచి పట్టు చీర కొనుక్కొత్తా. ఏం పట్టదు నాకు పట్టు చీర? సరే, పెళ్ళైనాక నెల రోజుల దాకా నీకు ఏది ఇష్టం ఉంటే గది వండి పెడతా, సరేనా? నెల రోజులు కాదే, మొత్తం చచ్చిపోయేదాకా వేసి పెట్టాలి. సరే, ఇడుంటే నేను మా వేసిస్తా. అయినా నేను కాక ఇంకెవాళ్ళు చేస్తారు మీకు? తొందర వేసుకురా. ఆ తొందర వేసుకొత్తా. అన్నీ ఉన్నాయా నే సామాన్లు? ఉన్నాయి ఉన్నాయి, అమ్మకి చెప్పకు. పోవే పో. పిండి మంచిగా అడకొచ్చినాక ఏం చేయాలమ్మా అని అడుగుతుంది. మంచిగా నూనె పోసి కమ్మగా సర్వపిండి వద్దని చెప్తా, నచ్చినట్టు ఎత్తది. ఇప్పుడు
అత్త.
విన్నులు వచ్చినవారా? అగ్గ అగ్గ విన్నులు, ఏంద్ర విన్నులు, మస్తు సంతోషంగా సంతోషంగా కనబడతాను కూసో. పాపం కొడుకు, ఆయనకి యువతిని పడితే దాన్ని తెచ్చి పెళ్లి చేస్తా అని చూస్తుంది. అది అది తెలిస్తే ఎంత బాధపడతాడో. ఉండు రాను, సంతోషంగా ఉండు. ఇంకా నాలుగు రోజులైతే ఆ సంబంధాలు చూసుడు మొదలు పెడుతుంది. ఇంట్లో టార్చర్ చేస్తుంది అందరినీ. ఇన్ని ఎంత గోస ఊచుకుంటుందో ఏం చేస్తుందో.
ఏందత్తా నీళ్ళ నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదురా, సర్వపిండి ఏమన్నా దాన్ని సుగుణను.
అయితే
నువ్వు వచ్చినాక నీకు అది కాపీ వేసుకొస్తుంది కదరా, సర్వపిండి అయిందా అని అడుగు ఒక మాట.
నేను అడగన్నా? ఎందుకత్తా?
అడుగు రాసేరు ఒకటి తిందాం.
సరే అడుగుతా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానత్తా.
అవునా?
పడుతుందిరా నిన్ను చూస్తేనే, ఎందుకో చెప్పవు.
ఇప్పుడు కాదు, త్వరలోనే నీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నా.
గుడనా సార్ అంటే ఎవరినో పిల్లను పట్టినావు కానీ
<laughs> అత్త
లేకపోతే ఏముంటాయి మీ ఆఫీస్లో? అది వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది, అడుగులు వచ్చింది అంటావు. పెద్ద కంపెనీల నుంచి మనకు ప్రాజెక్టులు వచ్చినాయి అంటావు.
అంతకన్నా మించింది ఇది. నువ్వైతే ఫుల్ హ్యాపీగా ఉంటావు ఆ విషయం తెలిసిందంటే.
నేను హ్యాపీగా అంటే తినేదారా?
అవన్నీ ఇప్పుడు చెప్పనుగా.
గంతే తీ, నాకెందుకు చెప్తావు కానీ మీ అమ్మకైతే చెప్తావు, అత్తకెందుకు చెప్తావు?
అత్త ఫస్ట్ నీకే చెప్తా మన ఇంట్లో, సరేనా?
<laughs> సరేరా, నీ సంతోషమే నాకు కావాలి, నువ్వేదంటే గదే. ఏ చుగునా, అల్లుడు వచ్చిండు, కాపీ దేవే. తెస్తున్నమ్మా. తెత్తంది తెత్తంది, అది కూడా మర్చిపోకురా.
సర్వపిండి గురించా?
ఇగో అమ్మా, ఇగో అయ్యగారు. అగో రెండు కప్పుల వాళ్ళకి తెచ్చినవే. నీకే అమ్మా, నీకొకటి అయ్యగారికి ఒకటి. అబ్బా నాకు తెచ్చినావే, ఎట్టెట్టనో నా మీద ప్రేమ పుట్టుకొచ్చినావే నీకు. నువ్వు నా కోసం ఎంత చేస్తున్నావమ్మా, నీకోసం ఏమాత్రం చేయలేనా? చాయ్ పెడతావు కానీ ఎట్లయినా సాయంత్రికి పెడతా అమ్మా. చాయ్ నేను పెట్టుకుంటప్పుడు అందరికి పెట్టేటప్పుడు పెడతా. ఇప్పుడు కాఫీ తాగుండ్రి. పిండి మొత్తం తడిపినమ్మా, రెడీగా ఉంది. మీరు చెప్పినట్టే చేసిన. కాఫీ తాగి ఏం చేయనా చెప్పుండ్రి.
సుగుణ,
ఆ అయ్యగారు.
సర్వపిండి అయిందా?
సర్వపిండ సర్వపిండి ఏనా అయ్యగారు? చేప సర్వపిండి చేస్తా అయ్యగారు. అమ్మా మీకు కూడా చేస్తా సర్వపిండి. పిండి మొత్తం తడిపినా ఏం చేయనా చెప్పండి. నువ్వు పిసబిత్తిరిదాను అనుకున్నా కానీ మరీ గింత పిసబిత్తిరిదాను అనుకోలేని. ఎందుకమ్మా గట్లా అంటావు? మీరు కూడా గట్లా అంటే ఎట్లమ్మా, ఏమైపోవాలి నేను? సర్వపిండి అయిపో అంటన్నా. చేత్తమ్మా, చేసుకత్తా, నిమిషంలో వేసుకత్తా. ఆ పిండిని ఏం చేయన్నా చెప్పు. గా పిండినే సర్వపిండి వేసుకురాపో అంటన్నా. సర్వపిండి కోసం అనేది అడిపించిన. అంటే బియ్యపిండి, కారప్పొడి, ఉప్పు, మిరపకాయలు, నువ్వులు, పప్పు ఇవన్నీ సర్వపిండిలు ఎత్తారు కాదు. నా మతి పాడుగాను. పో సార్ ఎదురు చూస్తాడు పో. అంగమ్మ నీ సంగతి చెప్తుండమ్మా. అసలు కుట్ర. వినుకి రెండు పెళ్ళిళ్ళ? రెండు పెళ్ళిళ్ళు ఎప్పుడు చేయాలి? ఇంకా విద్యకి ఇల్లరికం సంబంధం.
ఏంటి సావిత్రి రమ్మన్నావంట?
కూర్చోండి.
ఏంటి?
కొంచెం సేపు ఆగితే కొంపలు ఏమైనా మునిగిపోతాయా? ఇక నేను ఆలోచిస్తున్నాను, కనిపించట్లేదా? సైలెంట్గా ఉండండి.
నీ బొందా, నీ బొందా. నేను ఆఫీస్ విడిచిపెట్టుకొని మరీ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిన. ఇంకొక ఫైల్ కంప్లీట్ చేస్తే అయిపోతుండే. అనవసరంగా వచ్చినట్టున్నా. వేస్ట్ మొకబ్ది, కొంచెం కూడా మొగుడిని అర్థమే చేసుకోదు. ఆలోచిస్తుందట, ఆలోచిస్తుంది.
గునుక్కోకండి. సైలెంట్ అంటే సైలెంట్ అంతే. ఏదైనా అనుకునేది ఉంటే మనసులో అనుకోండి. బయటికి ఒక శబ్దం కూడా వినిపించడానికి వీల్లేదు.
మరి నేను వెళ్తాను, మళ్ళీ వస్తాను.
తమాషాగా ఉందా? నేను ఇక్కడ ఇంపార్టెంట్ పని మీద మిమ్మల్ని రమ్మన్నాను.
నాకు ఇంపార్టెంట్ పనులు చాలా ఉన్నాయి, అది చేసుకున్నాక వస్తాను. అప్పటి వరకు మీరు ఆలోచిస్తూ కూర్చోండి.
ఎప్పుడు మూడు పాడు చేయడంలో ఫస్ట్ కదా మీరు. ఇవాళ ఒక్కరోజు కొంచెం ఆఫీస్ నుంచి తొందరగా రమ్మన్నాను. ఆ మాత్రం దానికి ఎలా అరుస్తున్నారో చూడండి. మీకు అసలు భార్య మీద పిల్లల మీద కొంచెం కూడా శ్రద్ధ లేదు.
లేదు, అందుకే కదా ఆఫీస్కి వెళ్ళి రేయి పగలు కష్టపడుతున్నాను. అంత పెద్ద కంపెనీని స్థాపించాను. నీకు శ్రద్ధ చాలా ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే ఇదిగో ఇలా కూర్చొని ఆలోచిస్తూనే ఉంటావు. పార్టీస్కి వెళ్తావు, పబ్బులకు వెళ్తావు, కిట్టి పార్టీలు అంటావు. ఇవన్నీ పిల్లల కోసమే కదా నువ్వు చేసేది.
అదే ఎప్పుడెప్పుడు గొడవ పెట్టుకుందామా అని రెడీగా ఉండండి.
ఆఫీస్ నుంచి వచ్చాను, కనీసం కాఫీ కూడా తాగుతారా అని అడగవు.
ఆఫీస్లో ఇరవై నాలుగు గంటలు మీరు చేసేది అదే కదా. గంటకు ఒక కాఫీ తాగుతారంట.
ఛ! నీతో వాదించుతున్నాను చూడు, బురదలో రాయేస్తే ఎలా చిల్లుతుందో మన మీద అలాగే ఉంటుంది నీతో మాట్లాడితే.
Same feeling. మీరు బురదలో వేస్తే అనుకుంటున్నారు, అదే నేను డ్రైనేజ్లో వేస్తే అనుకుంటున్నాను.
డ్రైనేజా?
చూడండి, మన విన్నుకి రెండు పెళ్ళిళ్ళు.
పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరైనా వింటే నిన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. ఏం బాగుతున్నావు?
మీరెన్ని చెప్పినా వినను. ఆ సాధువు చెప్పిందే నమ్ముతాను నేను. మన ఇంటికి వచ్చిన అయ్యగారు కూడా ఏం చెప్పారు? మీ ముందేగా పిలిపించి అడిగాను.
అవన్నీ నమ్మొద్దు, నేను నమ్మను.
మీరు నమ్మినా నమ్మకపోయినా నేను నమ్ముతానని చెప్పాను కదా. మూసుకొని కూర్చోండి, చెప్పింది వినండి. విన్నుకి రెండు పెళ్ళిళ్ళు కాబట్టి పంతుల్ని పిలిచి సంబంధాలు చూడమని చెప్తాను. మీకేమైనా ఉన్నాయా మీ కోడలికి ఇలాంటి క్వాలిటీస్ కావాలని?
నాకేం కోరికలు లేవు. నా మాటలకు కొంచెం వాల్యూ ఇచ్చి నా కొడుకు ప్రిఫరెన్స్ తెలుసుకో ముందు. వాణ్ణి అడుగు, అమ్మాయి ఎలా ఉండాలి, ఎలా ఉంటే నీకు ఇష్టమని.
వాణ్ణి అడుగుతాను. ఒక అమ్మాయికి వాడికి నచ్చిన క్వాలిటీస్ చూడమంటాను, మరొక అమ్మాయికి మనకి నచ్చిన క్వాలిటీస్ అంటే నాకు నచ్చిన క్వాలిటీస్ చూడబోతున్నాను.
వాట్?
మీరు ఎంత గట్టిగా అరిచినా, ఎంత గొంతు చించుకొని అరిచినా నేను చెప్పేది వినండి.
ఏం చెప్తున్నావు? అన్ని దిక్కుమాలిన సలహాలు, దిక్కుమాలిన ఐడియాలు.
నా కొడుకు విన్నుకి రెండు పెళ్ళిళ్ళు అవుతాయి, ఇది నిజం. ఆ రెండు పెళ్ళిళ్ళు ఎవరో ఎవరో ఎందుకు? మన ఇంటికి వచ్చే ఒక్కరి గురించే నేను ఎంతగానో ఆలోచించాను. అదే ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు రాబోతున్నారు అంటే ఎంతగా ఆలోచిస్తాను నేను. నేను వాడి తల్లిని. తల్లిగా నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి వాడి మీద.
మూర్ఖంగా ఆలోచిస్తున్నావు సావిత్రి. రెండు పెళ్లిలు ఎవరు చేయరు, అర్థమైందా? చెప్తున్నాను విను, అది లీగల్గా కూడా చాలా నేరం. నిన్ను అరెస్ట్ చేసి జైల్లో వేస్తారు. నిన్ను కాదు, మన కొడుకు వినయ్ని. రెండు పెళ్లిళ్ళు చేసుకోవడం నేరం, అర్థమవుతోందా?
మీకెందుకు, నేను మేనేజ్ చేస్తాను కదా. అదే ఆలోచిస్తున్నాను. ఒక పందిర్లో ఇద్దరు అమ్మాయిలు కూర్చోబెట్టి తాళి కట్టించనా, లేకపోతే ఒకరికి సీక్రెట్గా చేయనా?
ఎక్కడికి వెళ్తున్నారు? వినండి.
చెప్పి చావు.
అలాగే మన కూతురు విద్యుకి కూడా సంబంధాలు చూడమని చెప్తాను. కనీసం అల్లుడికి ఎలాంటి క్వాలిటీస్ కావాలో చెప్తారా?
మన ఇంటికి వచ్చే అల్లుడిని కూడా క్వాలిటీస్ చూసి సెలెక్ట్ చేసుకుంటావంటే నీకు దొరకడం చాలా కష్టం. ఎంతో పేదవాడు కానీ అలా చేయడు. మన ఇంటికి వస్తానని ఒప్పుకున్న అల్లుడిని కాలు మొక్కి కన్యాదానం చేస్తాం. ఇంటికి వచ్చాక అతన్ని అందరం నెత్తి మీద కూర్చోపెట్టుకోవాలి. అప్పుడే అల్లుడు ఉంటాడు ఇంట్లో. అంతేగాని క్వాలిటీస్ సెలెక్ట్ చేసావనుకో నీకు ఈ జన్మలో దొరకడు.
ఏంటి అంత చీప్గా మాట్లాడుతున్నారు నా కూతురు గురించి?
నువ్వు చెప్పేది ఎంత నిజమో నేను చెప్పేది అంతే నిజం.
నా కూతురికి డబ్బు లేని వాడిని ఎందుకు తీసుకొస్తాను? కోట్ల ఆస్తులున్నవాడినే తీసుకొస్తా.
చెప్తే వినవా ఇడియట్? కోట్ల ఆస్తులున్నాడు నీ ఇంటికి ఎందుకు వస్తాడు? మన కూతుర్నే తీసుకెళ్తాడు అక్కడికి, వాళ్ళింటికి.
ఎలా తెస్తానో చూస్తారు కదా.
చూసి చావు. నాకెందుకు చెప్తున్నావు?
ఎందుకంటే నేను చేసే ప్రతి పనిలో పుల్లలు అడ్డు పెట్టకుండా ఉండండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అది నేను ఇప్పుడు చేయబోతున్నాను. మీరు అసలు నా జోలికి రాకండి, ఇందులో పుల్లలు పెట్టడానికి ట్రై చేయకండి. అలా చేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు. పంతులు గారిని పిలిచి సంబంధాలు మాట్లాడబోతున్నాను. వద్దు, చెయ్యకు, అది ఇది అని నెగిటివ్గా మాట్లాడకండి. మీరెంత నెగిటివ్ మాట్లాడితే అదే జరుగుతుంది. నోరు కొంచెం పాజిటివ్గా పెట్టుకోండి. ఏదైనా సంబంధం వస్తే చెప్పినట్టు వినండి. అలా మధ్యలో లేచి వెళ్ళిపోకండి. సంబంధాలు వచ్చినప్పుడు అమ్మాయిని అబ్బాయిని మనం వెళ్ళి చూడాల్సి ఉంటుంది. నువ్వేమైనా అనుకో నారాయణ, నేను అనుకున్నది సాధించి తీరుతాను. నువ్వు నీ చెల్లి మూల కూర్చొని ఏడుదురు గాని నా కొడుకు నా కూతురు నేను సంతోషంగా ఉంటాం. అప్పుడు నేను చెప్పాను వీళ్ళ చెల్లికి ఇంకో పెళ్లి చేయమని, వినలేదు. ఆమె ఇప్పుడు ఇంకో పెళ్లి కోసం తహతహలాడుతోంది. నేను చెప్పింది వినకపోతే ఇలాగే పాతాళంలోకి తొక్కేస్తాను వాళ్ళని. ఇప్పుడు నీ చెల్లి పరిస్థితి చూస్తే కనిపించట్లేదా? ఊరికే నన్ను విలన్ని చేయాలని చూస్తున్నాడు అందరి ముందు. మధు ఏంటి ఇంకా నన్ను పిలవట్లేదు పడుకోవడానికి అనుకున్నాను. ఫోన్ చూస్తూ కూర్చున్నావు మధు? టీవీ కూడా చూడకపోయేది, ఇప్పుడు ఫోన్ని చూడు ఎలా చూస్తుందో. మధు ఏం చేస్తున్నావు? కొత్త ఫోన్ కదమ్మా, ఇందులో ఏమేమి ఉన్నాయో చూస్తున్నాను.
ఫోన్ ఎక్కడిది తల్లి?
నాన్న, ఈరోజు స్కూల్ హాఫ్ డేనే వెళ్ళావంట, ఎక్కడికి వెళ్ళావు?
ఇంటికే వచ్చిన తల్లి, చిన్న పనుంటే బయటికి వెళ్ళినా.
ఈ ఫోన్ మా ఆఫీస్లో ఇచ్చారు నాన్న, చూస్తావా?
వద్దులే తల్లి, ఉండని. అయితే ఆఫీస్లో జాబ్ కన్ఫర్మ్ అయినట్టేనా?
అయినట్టే నాన్న. సేమియా తిన్నావా లేదా? అమ్మని సేమియా చేయమన్నాను.
తిన్నాను తల్లి. ఎలా ఉంది ఆఫీస్?
చాలా అంటే చాలా బాగుంది నాన్న, చాలా పెద్ద ఆఫీస్ అది.
అల్లుడు నచ్చాడా తల్లి?
మీ సారు మస్తు మంచోడు.
అవునానా, చాలా అంటే చాలా మంచోడు.
నా స్నేహితుడు కొడుకని చెప్పట్లేదు కానీ చాలా మంచోడు. నా స్నేహితుడి కంటే వెయ్యి రేట్లు మంచోడు.
పైకి ఎవరైనా చూస్తే అట్లనే కనిపిస్తారు, లోపల ఎవరెట్లుంటారో తెలియదు మనకి. జాగ్రత్తగా ఉండు మధు. అమ్మా, నేను నీ కూతుర్ని, ఎంత జాగ్రత్తగా ఉంటానో నీకు తెలీదా?
మీ అమ్మ అట్లనే అంటదమ్మా, భయపడుకుంటూ ఉండకు, మంచిగా ఫ్రీగా ఉండు. నీకేమైనా సమస్య వస్తే నాకు చెప్పు, నేను మాట్లాడతా ఆ బాబుతోటి.
అవసరం లేదు నాన్న, ఏ సమస్య వచ్చినా నాకు చెప్పు అని చెప్పాడు. అంత మంచోడు మా సార్. అయినా అతను అందరిలా కాదు, ఆఫీస్లో అందరూ భయపడతారు అతన్ని చూస్తే. నేనొక్కదేనే నాన్న, చాలా ఫ్రీగా ఉంటాను అతనితో. ఒక్కరోజుకే ఫ్రీ అయిపోయావా? అలా కాదమ్మా, మా సార్ అందరితో స్ట్రిక్ట్గా మాట్లాడతారు, నాతో మాత్రం చాలా బాగా మాట్లాడతారు, ఏమీ అనరు. ఎందుకంటే మా నాన్న వాళ్ళ నాన్న స్నేహితులు కదా. మంచి నటిస్తున్నాడు, నిజంగానే మంచోడు, ఎవరికి తెలుసు. మా ఆయన చెప్తున్నాడు కానీ నాకెందుకో నమ్మబుద్ధి అవ్వట్లేదు, భయంగా ఉంది ఇదెక్కడ అతనికి లొంగిపోతుందోనని. ఇంతకీ జీతం ఏమైనా ఇస్తాడంటనా? ఊరికేనే పని చేయించుకుంటాడా? నాన్నలిద్దరు స్నేహితులని. అలా ఎందుకు చేస్తాడమ్మా? అడ్వాన్స్ శాలరీ అంట నాకైతే. నా పోస్టే అలాంటిదట. అదేం పోస్టు? ఎన్హెచ్ఎన్సి. ఏందది? ఎన్హెచ్ఎన్సి అంటే ఏంటిది? ఫుల్ ఫామ్ చెప్పు నాన్న. చూడు నాన్న.
నీకెందుకే సత్య, నా బిడ్డ అంత పెద్ద కంపెనీలా జాబ్ కొట్టిందని నీకు కులు కదా?
నా బిడ్డ జాబ్ కొడితే నేనే కూలుకుంటా ఇక.
పడుకో తల్లి, ఇప్పుడు ఇవన్నీ ముచ్చట్లెందుకు? చాలా అలసిపోయి ఉంటావు, మొదటి రోజు కదా.
రేపటి నుంచి మొదటి రోజు నాన్న.
పడుకో. మరెందుకు ఇంతలా అలసిపోయావు? ఇంటర్వ్యూకా?
నాన్న, ఇంటర్వ్యూలో చాలా భయపడ్డాను, చాలా టెన్షన్ వేసింది. ఫ్రీగా మాట్లాడుతున్నాడంటే కానీ ఇప్పుడే. ఎంతైనా ఇంటర్వ్యూ అంటే భయం వేస్తుందమ్మా. నువ్వు ఎప్పుడైనా వెళ్తే తెలిసేది నీకు.
కరెక్ట్ చెప్పినావు బిడ్డ, దానికేం తెలుసు దాని ముఖం.
నాన్నని పెళ్లి చేసుకోకపోతే ఏదో ఒక ఇంటర్వ్యూకి నేను కూడా పోదు.
నేను ఇంటర్వ్యూ చేస్తా పావే.
పోయేటప్పుడు ఆఫీస్కి నడుచుకుంటూ వెళ్ళాను నాన్న, చాలా దూరం ఉంది, కాళ్ళు బాగా లాగుతున్నాయి.
ఏం కాదు బిడ్డ, పండుకో, అన్నీ అవే తగ్గుతాయి. రేపటి నుంచి నేనే బండి మీద దించుతా నిన్ను. మరి రాంగ్ ఎట్లా వచ్చినావు?
నువ్వు దించుడు అవసరం లేదు నాన్న, ఆ సారే రోజు వచ్చి పికప్ చేసుకుంటానన్నాడు. వాళ్ళ ఇల్లు ఇటేనంట కదా, నీకు తెలుసా వాళ్ళ ఇల్లు?
<laughs> అలా చెప్పాడా? వాళ్ళిల్లు ఆ చివర, మన ఇల్లు ఈ చివర. నీకోసం ఇక్కడ దాకా వస్తానన్నాడు ఆ రోజు. పోనీ తల్లి, నేను స్కూల్ అయిపోగానే వస్తాను, సాయంత్రం తీసుకొస్తాను నిన్ను.
అవసరం లేదు నాన్న, సాయంత్రం కూడా అవసరం లేదు, అతనే దించి వెళ్తానన్నాడు. ఆయన అసలు గంత పెద్ద కంపెనీకి సీఈఓనా, డ్రైవర్ జాబ్ చేస్తున్నాడా? నేను దించుడు తీసుకొచ్చుడు గిదేనా ఆయన పని?
సత్య,
అవును మరి, నీకు డౌట్ వస్తలేదానే మధు? ఏం చదివినవే నువ్వు? డ్రైవర్ పని చేస్తాడు ఎవడన్నా నాకంత పెద్ద కంపెనీ సీఈఓ? నిన్ను దించుడేంది, తీసుకొచ్చుడేంది? అంత పిస పిస, పని లేదు పాట లేదు, ఏదో టైం పాస్కి వేస్తున్నట్టున్నాడు. పని లేక పాట లేక పైసలన్నీ అరగాలి కదా, బాగా పైసున్నది. ఎందుకమ్మా అలా అంటావు మా సార్ గురించి?